మన ఐకాన్ స్టార్ Allu Arjun ఇంకా డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన cinema Pushpa 2 world wide box office దగ్గర పుష్ప సినిమాకి సీక్వెల్ గా వచ్చింది ఈ సినిమా. మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక్క ఏరియాని కూడా వదలకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో రికార్డు ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంది. మన 2 స్టేట్స్ లోనే ఆల్మోస్ట్ ఈ సినిమాకి 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర డే 1 రోజు 285 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నీ బ్రేక్ చేసి ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల షేర్ తో 285 కోట్ల గ్రాస్ కలెక్షన్లతో ఆల్ టైమ్ రికార్డుని సెట్ చేసింది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నీ బ్రేక్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమా war2. హిందీలో బ్లాక్ బస్టర్ అయిన వార్ సినిమాకి సీక్వెల్ గా వచ్చింది war2 cinema. మన NTR అన్న ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ రావడంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు 130 కోట్ల కలెక్షన్లు అయితే ఈ సినిమాకి రాబోతున్నాయని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ కూడా వచ్చింది కాబట్టి ఈవినింగ్ ఇంకా నైట్ షోలకి ఈ సినిమాకి రికార్డు నంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. డే 1 కలెక్షన్స్ పరంగా మన యంగ్ టైగర్ NTR బాక్స్ ఆఫీస్ ని డామినేట్ చేశారు. బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కి ఏమాత్రం తగ్గకుండా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈక్వల్ నంబర్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఇంకా ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన మరో సినిమా coolie. మన కింగ్ Nagarjuna ఇంకా సూపర్ స్టార్ Rajinikanth కాంబినేషన్ లో వచ్చింది ఈ సినిమా. సీక్వెల్ మూవీ కాకుండా ఒక సింగిల్ మూవీతో కేవలం బుకింగ్స్ తోనే ఈ సినిమాకి 100 కోట్ల కలెక్షన్లు వచ్చేసాయి. ఇంకా డే 1 రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ 180 కోట్ల నెంబర్ అయితే రాబోతోంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం coolie సినిమా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో war2 సినిమాని భారీగా డామినేట్ చేసింది. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ 8.5 మిలియన్ల కలెక్షన్స్ రావడంతో ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నింటినీ లేపేసి coolie cinema overseas box office దగ్గర నెంబర్ 1 రికార్డుని సొంతం చేసుకుంది. మన సూపర్ స్టార్ Rajinikanth coolie ఇంకా మన యంగ్ టైగర్ NTR's war 2, మన ఐకాన్ స్టార్ Allu Arjun పుష్ప 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.